Hi friends, welcome to my channel Mister S L N Rao. ఈరోజు టాపిక్ వచ్చి అంటే ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్కల గురించి తెలుసుకుందాం. అంటే మరీ ముఖ్యంగా పెంచుకోవాల్సిన మొక్కల గురించి కూడా తెలుసుకుందాం. అంటే ఇంటి వరండాలో ఎక్కువ ఖాళీ స్థలం ఉన్నట్లయితే పనస చెట్టు నాటుకోవడం వలన ఏంటంటే పనస చెట్టు అన్నది లక్ష్మీదేవి స్వరూపంగా పురాణాల ప్రకారం తెలియజేస్తున్నారు. అంటే పనస చెట్టు ఉండటం అంటే శుభకార్యానికి సూచకంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే పనస చెట్టు ఉన్నప్పటికీ మనం పనస చెట్టు నుండి ఆకులను కానీ అదేవిధంగా కాయలను కానీ అంటే మనం డైరెక్ట్గా కోయకుండా ఉండాలి. ఎందుకంటే ఆ పనస చెట్టు అన్నది అంటే అభివృద్ధికి సూచకంగా ఉంటుంది. అందువల్ల పనసాకులను కూడా మనం డైరెక్ట్గా కోయకూడదు, వాటికి అవే రాలాలి. అదేవిధంగా రెండవ విషయం ఏంటంటే అంటే రెండవ మొక్క మరీ ముఖ్యంగా పెంచుకోవాల్సింది ఏంటంటే తులసి చెట్టు. తులసిలో ఉన్న అంటే పురాణాల ప్రకారం ఏంటంటే తులసి అన్నది చాలా శ్రేష్టతకు అదేవిధంగా ఆరోగ్యానికి ప్రతీకగా చెప్తారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఉండవలసిన మరో మొక్క ఏంటంటే మందార మొక్క. అదేవిధంగా అంటే ఉండవలసిన చెట్టులో కలబంద కూడా ఒకటి. అంటే ఇవన్నీ ఏంటంటే మనకి యొక్క అభివృద్ధికి అదేవిధంగా ఆరోగ్యానికి సూచికలుగా ఉంటాయి. మరీ ముఖ్యంగా మనం ఇంట్లో పెంచుకోకూడని మొక్కల గురించి కూడా మనం కొంత సమయం తర్వాత తెలుసుకుందాం. అంటే అదేవిధంగా ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్కల్లో ఉసిరి చెట్టు కూడా మరీ ముఖ్యమైనది. ఉసిరి అంటే ఇది కూడా ఏంటంటే అనారోగ్య సమస్యల నుంచి దూరం చేస్తుంది. ఇప్పుడు చెప్పిన మొక్కలు మెయిన్గా ఏంటంటే ఆక్సిజన్ని అదేవిధంగా మన యొక్క అభివృద్ధికి తోడ్పాటు చెందుత చేస్తాయి. అదేవిధంగా పెంచుకోకూడని మొక్కల విషయానికి వచ్చినట్లయితే ముళ్ళజాతి మొక్కలు మనం పెంచుకోకూడదు. ముళ్ళజాతి మొక్కలు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో స్ప్రెడ్ చేస్తాయి. అందువల్ల ఏంటంటే అదేవిధంగా మందార మొక్కలను కూడా మనం పెంచుకోవచ్చు. ఇంకా పారిజాతం మొక్కలు ఇలాంటి మొక్కలను కూడా మనం పెంచుకోవచ్చు. కాకపోతే పారిజాతం చెట్టు నుండి వచ్చే ఆ పుష్పాలు మనం డైరెక్ట్గా కోయకూడదు. అవి కింద పడకుండా కూడా మనం ఏంటంటే ఏదైనా కర్చీఫ్ కానీ ఇలాగా టవల్ కానీ ఇలాంటి శుద్ధమైన బట్టలను పెట్టి మనం కలెక్ట్ చేసుకోవాలి. అంతే తప్ప మనం డైరెక్ట్గా కోయకూడదు. ఇలా మొక్కలను మనం పెంచుకోవడం ద్వారా మన అభివృద్ధికి అదేవిధంగా మన యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ మనం ముందుకెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.